తెలుసు కదా చిల్బేట జోలికి వెళ్తే ఎట్లుంటుందో.
తోనం పెడదందా గుద్దల్దమ్ముందా ఫలక్నుమా దాస్ అంటే మజాకైతుందా?
ముసాబిట్ చిల్బేట మా అన్నగారిని పిలిచేద్దాం.
హాయ్ అన్న.
బతుకు జట్కా బండి పిలిచిన అట్లా పిలుస్తుండ్రేంద్రా మీరు?
ఒకసారి చెప్పవా?
సెవెంత్ టేబుల్ చెప్పవా టక్కుమని చెప్పేలా అది.
సెవెన్ వన్ జా సెవెన్, సెవెన్ టూ జా ఫోర్టీన్, సెవెన్ త్రీ జా ట్వంటీ వన్, సెవెన్ సెవెన్ four జా ట్వంటీ ఎయిట్, సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్, సెవెన్ సిక్స్ జా ఫార్టీ ఫార్టీ టూ ఫార్టీ.
స్కూల్కి వెళ్ళి చదవలేదు వన్ టూ త్రీ, నిన్ను చూసి నేర్చుకున్న one four three.
SR team అమ్మాయిలు మన అక్కలు కానీ మన చెల్లెలు కానీ ఉన్నారు కదా.
వన్ వర్డ్లో చెప్పాలంటే ఆడపులిలు. బేసిక్గా నాకు శ్రీ అన్న అంటే చాలా ఇష్టం.
ఇప్పుడు జస్ట్ ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు నువ్వు యూట్యూబరా లేదా రౌడీ షీటర్వా?
ఏం మాట్లాడుతున్నావురా, దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందా? రౌడీ గీడి అని పెద్ద పేర్లు ఎందుకు?
మర్డర్లు కూడా చూసినావా?
గప్ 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 గడ్బడ్ నేను చేసేస్తా, సట్ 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 సర్కిట్ నేను చేసేస్తా.
ఆ టైంలో నువ్వు
ఇంకా అది ఏడుపు కూడా రాదు నాకు. అది మొత్తం ఏడ్చి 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 నా గుండెనే గట్టిగా అయిపోయింది అనుకో. ఇంకా నేను పాపం చేసుకున్నా ఏమో కానీ ఆ తల్లి కడుపులో పుట్టిన
Hello guys, welcome back to our channel Indu versus Nani.
Indu versus Nani
So guys, ఈరోజు మా ముందు ఎవరు కూర్చున్నారంటే ముసాపేట్ చిల్బేట. తెలుసు కదా చిల్బేట జోలికి వెళ్తే ఎట్లుంటుందో.
తోనం పెడదందా గుద్దల్దమ్ముందా ఫలక్నుమా దాస్ అంటే మజాకైతుందా?
కానీ మనం కొన్ని కొన్ని క్వశ్చన్లకి ఆయన కోపం అవుతాడో మంచిగా మాట్లాడతాడో మనకు తెలియదు.
అంటే ఫస్టే ఫుల్ మొత్తం ఫేస్ టు ఫేస్ మాట్లాడతాడు ఎక్కువ, అంటే ఎవరితో ఎక్కువ మాట్లాడు, ఏమైనా కోపం మస్తు కోపం ఎక్కువ, షార్ట్ టెంపర్ పర్సన్. ఎవరేమైనా కొంచెం అరెత్తనే కొడితేనే వాళ్ళు కొట్టేసే రకము.
మేము
ఇప్పుడు క్వశ్చన్స్ ఎట్లుంటుంది అంటే ఫుల్ అసలు హెవీ ఉంటుంది, ఫన్ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది, ఫైట్ కూడా ఉంటుంది అనుకో.
మేము అడిగే
ఎందుకంటే నేను అడిగే క్వశ్చన్స్ అంత ఫైర్ ఉంటుంది, ఏది ఎవరిని వదిలిపెట్టను, అందరు ప్రతి ఒక్కరు క్వశ్చన్ అడుగుతాను. ఇందు వర్సెస్ నానిలో ఇంకా ప్రతి ఒక్కటి క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. ప్రజెంట్ అయితే మనం మన ముసాబిట్ చిల్బేట మా అన్నగారిని పిలిచేద్దాం.
హాయ్ అన్న.
బతుకు జట్కా బండి పిలిచిన అట్లా పిలుస్తుండ్రేంద్రా మీరు?
కాదన్నా, చిన్న చిన్న క్వశ్చన్లు అడుగుతాం, నువ్వు దానికి సీరియస్ అయ్యి ఎంతో చేసుకోకు.
మంచిగా అడిగితే మంచిగానే చెప్తా, సీరియస్ ఎందుకు అయితేనే.
ఏ మంచి క్వశ్చన్సే అంటే
అంటే నువ్వు ముసాపేట్ చిల్బెట్టవు కదన్నా.
కాదు కాదు, చెప్పండి.
ఫస్ట్ క్వశ్చన్, అసలు నువ్వు ఎస్ఆర్ టీంకి ఎందుకు రావాలనుకున్నావు?
బాహుబలికే అవును, సీరియస్గా నేను ఇది
మజాక్ చేయకన్నా.
బాగుపడడానికా? అంటే ముందంతా చెడిపోయి ఉన్నావు ఆల్రెడీ.
అవు.
అంటే ఎట్లా, ఏ విధంగా చెడిపోయి ఉన్నావు దాని ముందంతా?
అంటే డైలీ ఫుల్ తాగి రెండు మూడు లొల్లీలు చేసుకొని ఇంటికి పోయి మళ్ళీ రేపు ఏం లొల్లి అవుతుంది అది ఇది అనుకుంటా గాలి తిరుగుడు తిరిగి మర్డర్ గిడ్డర్ గారికి పోలేరా
కొట్లాలు చేసుకుంటా మర్డర్లు కూడా చేసినావా? ఏం కేసులు మీ మీద?
లేవు, మా ఇంట్లో వాళ్ళు అంతవరకు పోనీ.
ఏం లేవు.
ఇంతమంది అమ్మాయిలతో నువ్వు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు కదా, నీకు రియల్ గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా?
నేను ఎవరిని వీడియోస్ వరకు వీడియోస్ లాగానే ఉండే కానీ లవ్ గివ్ ఎవరిని చేయలే నేను.
అదే రియల్ గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా?
రియల్ గర్ల్ ఫ్రెండ్ ఉంది ఉంది
ఉందా?
ఉంది ఉందా లేదా ఏం చెప్పన్నా ఓపెన్గా.
ఉంది ఉంది.
ఉంది, ఓకే డన్. అంటే వీళ్ళెవరు వీడియోస్ ఎవరు మీ లవర్స్ కాదు, వాళ్ళకి ఇంకా సంబంధం లేదు. ఒకసారి టీంలోంచి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ రావడానికి ఉంటుందని నీకు కూడా తెలుసు.
మధ్యలో
అట్లాంటిది నువ్వు అసలు ఎందుకు వచ్చావు టీంలోంచి?
అవన్నీ ఎందుకు అడుగుతున్నావు రా నువ్వు?
అంటే question sir, one thing one thing one thing comment సెక్షన్లో చాలామంది ఫస్ట్లో, అంటే నువ్వు ఫస్ట్ టీం నుంచి వెళ్ళిపోయావు కదన్నా, ఈ గ్యాప్లో ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ కనబడ టీంలోంచి, అంటే నువ్వు టీంలో లేవు, మా చాలామంది చిల్లన్న చిల్లన్న ఎక్కడ చిల్లన్న ఎక్కడ అని అడిగారు.
అడగాలన్నా, మా మా క్వశ్చన్స్ కావు అవి.
సో తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చావు, వీడియోస్లో కనబడావు. సో చాలామందికి ఒక డౌట్ ఉంది, అసలు ఎందుకు వచ్చారు చిల్లిబేట, శ్రీ అన్న రిషన్ పర్సన్ ఎందుకు తీసుకున్నారు
బేసిక్ ఏంటంటే నేను నీ నుండి కొన్ని బ్యాడ్ బీట్స్ వెనకాల వేరే వేరే మాట్లాడి అదేంటంటే అన్న వాళ్ళు మాట్లాడినట్లు నాకు క్రియేట్ చేసిండ్రు. నాకు అప్పట్లో నాకు అప్పట్లో ఏంటంటే ఇంకా నేను అన్న వాళ్ళతో ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్లో అది మాట్లాడలేను, అడగలే, నా అంతకు నేను వెళ్ళిపోయినా.
అంటే వేరే వాళ్ళు చెప్పారు నీకు.
అంటే దీంట్లో ఫాల్ట్ నాది, కానీ మనం బయటికి పోయినా సరే ఆ సుల్లిగాన్ లాగా ఈ సుల్లిగాన్ లాగా ఇట్లా చేసిండ్రు అట్లా చేసిండ్రు వాళ్ళు ఇట్లా ఇది ఇట్లా అని మనం ఒక దగ్గర పోయి అయితే ఏం చెప్పలేం. అందుకే అన్న వాళ్ళు నేను బయట ఉన్నా సరే నేను అన్న వాళ్ళని కలుస్తూనే ఉంటుండే అప్పుడప్పుడు, అట్లా మంచిగానే ఉండే. ఆ బాండ్తో మళ్ళీ నేను వీడియోస్ అవి అన్నీ స్టక్ చేస్తే వినాయక చవితికి వచ్చినప్పుడు రిషాన్ అనేది తిట్టి మళ్ళీ వీడియో స్టార్ట్ చేసుకున్నాను, ఉన్న ఫేమ్ని ఎందుకు ఖరాబ్ చేసుకుంటున్నావు అది దాన్ని క్లాస్ తీసుకున్నాక మళ్ళీ నేను వీడియో స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే నువ్వు వేరే వాళ్ళు చెప్పారని చెప్పి వెళ్ళిపోయావా, అంటే టీంలోంచి వెళ్ళిపోయిన వాళ్ళు చెప్పారా అని నీకు?
అంటే అన్న వాళ్ళది ఏం తప్పు లేకుండే, నేనే అట్లా ఇమాజిన్ అదే ఊహించుకొని అట్లా అట్లా అయిపోయాను.
మిస్అండర్స్టాండింగ్.
అదే అంటే నీకు నీకే నువ్వు మిషన్ చేసుకున్నావా, ఎవరు చెప్పారా నీకు?
నాకు నేనే మిస్అండర్స్టాండింగ్ అయిందే లేదు అట్లా,
అన్నాలు కొంచెం బ్యాడ్గా అనుకో వెళ్ళిపోయావు.
మరి అదే టీంలో ఉండి సాల్వ్ చేసుకుంటే అయిపోతుంది కదన్నా.
అంతేగాని నేను అన్న వాళ్ళని స్ట్రైట్గా అంటే నా కోపం ఎట్లాంటిది తెలుసు కదా, ఇంకా నేను ఇంకా ఏం అడగలేకపోయినా అన్న వాళ్ళని. సో నా అంతకు నేను పోయినా కానీ ఇంకా ఇట్లా నేను డైరెక్ట్ ఇప్పుడు రిషానా శ్రీ అన్న ఇట్లా ఉన్నా సరే నేను వాళ్ళతోని ఏం మాట్లాడాలో అవే మాట్లాడుతా, ఏం మాట్లాడదో అవి నా దగ్గరనే పెట్టుకుంటాను అన్నమాట. అట్లా ఆ సిచ్యువేషన్లో అట్లా అయిపోయింది. పోయిండే మళ్ళీ అన్న వాళ్ళే నన్ను తిట్టిండే,
మళ్ళీ అడిగావు శ్రీ అన్న, అంటే శ్రీ అన్న రిషన్ అన్న అడిగావా ఇట్లా నేను వస్తాను టీంలో అని చెప్పి అడిగావా?
చేసుకోరా అని అన్నాను. అంటే మనం ఇప్పుడు ఎట్లారా ఇప్పుడు నువ్వు మనకు తిండి పెట్టినైతే మనం మరవద్దు.
అవును, మర్చిపోకూడదు, ఎప్పటికీ మర్చిపోకూడదు.
మనం వాళ్ళ కాడ నేనైతే నేనున్న నేను అన్ని చిల్లర పనులే నాకు అవన్నీ ఎక్కువ ఇష్టం ఉంటుండే. ఆ నుండి నేను ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అన్న, అది అంటే నాకు సపోర్ట్ ఇచ్చిండ్రు. ఒక ఛానల్ ఒక ఛానల్ ఫోర్ ల్యాక్స్ వరకు ఉండే, అది పోయిండే.
అయినా మళ్ళీ కొత్త ఛానల్లో కూడా నాకు బ్యాక్గ్రౌండ్ ఉండి మొత్తం నాకు ఏం కంటెంట్లు చెప్పుకుంటా ఇట్లా చేయి అట్లా చేయి అని సపోర్ట్ ఇచ్చిండ్రు. నేను ఎప్పుడు వాళ్ళ గురించి బ్యాడ్ చేయలే. వాళ్ళు నా దగ్గర ఎప్పుడు బయట ఉన్నా సరే లోపల ఉన్నా సరే ఏమున్నా నాతో మంచిగానే ఉంటారు.
నా తమ్ముడే అనుకున్నారు తప్ప బయట అనుకోలేదు.
అంతే ఇంకా.
మీ రియల్ లైఫ్లో నీకు జిఎఫ్ అంటే గర్ల్ ఫ్రెండ్ ఉందంట, అది యూఎస్లో ఉంటుందని చెప్పని అందరూ అనుకుంటున్నారు, చెప్పారు, చాలామంది చెప్పారు. అది నిజమా అబద్ధమా?
నిజమే.
నిజమేనా?
అంటే యూకేలో ఉంటుంది, ఇక్కడ ఉండదు నిజంగా.
అదే యూకే. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది? మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఇంకా చిన్నప్పటి నుండి అయితే ఏం లేదు. నేను, మా మమ్మీ, మా చెల్లి.
మీ డాడీ?
మా డాడీ నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడేమో ఎక్స్పైర్ అయిపోయిండు.
వెలుగు చీకటిలోన తోడై నిలిచి నాన్న.
అప్పటి నుండి ఇంకా మా మమ్మీ.
మరి నువ్వు మీ డాడీ లేని లోటు నువ్వు తీరుస్తున్నావా మీ మమ్మీకైనా? లేకపోతే
అంటే నా దగ్గర ఉన్నప్పుడు నేను తెలుసు కదా, నాకు పైసలు ఏదో ఒకటి మధుమను ఏదో ఒకటి చేసుకొని వస్తుండే. ఇంకా ఒక వన్ ఇయర్ నుండి నేను కూడా ఏమి ఇవ్వలే. ఉన్నప్పుడు నా దగ్గర ఉన్నప్పుడు ఒకటేసారి బల్క్ లాగా ఇస్తుండే మా ఇంట్లో.
ఉన్నప్పుడైనా నువ్వు ఎట్లా తెచ్చేటోడివి?
ఇప్పుడు ఏమంటే అప్పుడు వీడియో చేసిండే కదా మధ్యలో పోయినప్పుడు, ఆ పైసలు ఇన్స్టాగ్రామ్ పైసలు అది ఇది. ఇంకా రీసెంట్గా అయితే నా సిచ్యువేషన్ గలీజ్గా ఉండే ఒక త్రీ మంత్స్ బ్యాక్ నుండి. ఇంకా నేను బర్త్డే కూడా టీం వాళ్ళతో కూడా చేపించకుండా బయట ఉండే, అంత సిచ్యువేషన్ గలీజ్గా ఉండే. ఇంకా అప్పుడు నేను ఏం చేసిన అంటే ఇంకా మా ఇంట్లో కూడా పైసలు అవసరం ఉంది, ఏం లేదు. ఇంకా మనం ఏడున్నా నేను ఏడున్నా బతికేస్తా కానీ ఇంకా ఇంటి పీకల దాకా వస్తే ఏదో ఒకటి చేయాలి అది అని చేసి నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అమ్మేసిన అన్నమాట వేరే వాళ్ళకి.
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు.
అవును అవును, నాకు కూడా తెలిసిన ఆ మాట. అవును,
నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అమ్మేసిన, దానిలో కొన్ని పైసలు ఏమో మా ఇంట్లో ఇచ్చిన. అంటే ఇప్పుడు మన మనకి దాంతో నాకైతే అంత ఏం యూజ్ ఉండదు, మనం ఏడవైనా గుర్తుపడితే లైట్ మనకు అనిపిస్తుంది కాబట్టి ఇంకా మా ఇంట్లో కోసం అదొకటి.
సిస్టర్ది స్టడీది ఎవరు చూసుకుంటున్నారు?
మా చెల్లి స్టడీ అయితే ఫీజు నేనే కడుతాను
కడుతున్నావు.
నువ్వే కడతావు. ఎక్కడి నుంచి నువ్వు కడుతున్నావు?
వచ్చిన దాంట్లోనే. ఇప్పుడు అప్పుడు పైసలు అవును, నేను అప్పుడు నేను వీడియో చేసినప్పుడు ఏంది ఇయర్ ఫీజు ఒకటేసారి కట్టేసిన.
ఇప్పుడు నువ్వు వీడియోస్ చేయట్లేదు కదన్నా?
అంటే మన దగ్గర ఉన్నా లేకపోయినా
అవునన్నా, ఇప్పుడు ఎంత కాకపోయినా ఇప్పుడు త్రీ మంత్స్, ఇప్పుడు కనీసం నువ్వు I think so ఒక సిక్స్ మంత్స్ దాకా నువ్వు వీడియోస్ చేయలే
వీడియోస్
మా గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిండు,
చేసినావేమో.
ఉండిపో ఉండిపో చేతిలో గీతలా ఎప్పుడు.
మా గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిండు
ఓకే,
ఓకే.
పైసలు.
అక్క ఇచ్చింది. ఓకే,
నీకు టీంలో అదే రిషన్ ఇష్టమా లేకపోతే శ్రీయన్ ఇష్టమా?
అట్లాంటి క్వశ్చన్ నన్ను అడగకండి.
ఒకటే చెప్పాలి, కంపల్సరీ చెప్పాల్సిందే అది.
ఇద్దరిది ఇష్టం,
అట్లా చెప్పకూడదు, ఒక్కరే చెప్పాలి, అట్లా చెప్పకూడదు,
ఇద్దరు ఇష్టం. ఒకరి పేరు చెప్పండి నేను ఇద్దరి పేరు చెప్తాను.
ఇద్దరు పేరు చెప్పాల్సిందే కాదు. జస్ట్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది తెలియాలి. ఆల్రెడీ నేను చాలా మంది క్వశ్చన్స్ అడిగాను, ఇద్దరు ఇంటర్వ్యూస్ తీసుకున్నా కూడా, ఆల్రెడీ ప్రియాది ఇంటర్వ్యూ తీసుకున్నాను. సో ఒక ఒక పేరే చెప్పాలి, ఏంటంటే రెండు పేర్లు చెప్తే అది అంత కామన్ అయిపోతుంది. ఏంటంటే అసలు ఎస్ఆర్ టీంలో గొడవ అంటే గుర్తొచ్చే పేరు చిల్ బేట.
మౌనిక అంటే ఇష్టం.
అసలు నువ్వు యూట్యూబర్వా లేకపోతే రౌడీవా?
ఏం మాట్లాడుతున్నారు, దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందా? రౌడీ గీడి అని పెద్ద పేర్లు ఎందుకు?
అవునన్నా, ఇప్పుడు మన ఇప్పుడు ఎస్ఆర్ టీంలో ఏమైనా గొడవ అంటే
అవురా నువ్వు అడిగేది అడుగు కానీ అట్లాంటివి వద్దు నాకు.
అరే నిజమన్నా, ఇప్పుడు యాక్చువల్ చాలా మందికి అంటే చిల్బేట అని చెప్పంటే మంచి కోపము, మంచి మస్తు గొడవలు ఆడతాడు.
అవును కానీ నువ్వు ఎట్లా అడుగుతున్నావు అంటే ఇంకా ఏదో నేను రౌడీ గానేమో ఇంకా అందరు అట్లాంటి క్వశ్చన్లు వద్దంటున్నా నేను.
నేను రౌడీ అవ్వండి అని చెప్పలేదు బాయ్. నీకు అంటే నాకని నా క్వశ్చన్ కాదు ఇది, ఎవరైతే మన ఫ్యాన్స్ ఉన్నారో మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళ క్వశ్చన్ అడగ చెప్తున్నా. ఏంటంటే ఇప్పుడు జస్ట్ ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు నువ్వు యూట్యూబరా లేదా రౌడీ షీటర్వా?
నేనా రౌడీ షీటర్ అయితే ఏం కాదు, యూట్యూబర్ని.
మరి చాలా మంది చెప్తున్నారు నువ్వు గొడవలకి వెళ్తావు అని చెప్పని ఇట్లాగా అని చెప్పని.
సకాని సకం నీ పేరింటేనే ఆగిపోతాయి అని చెప్తున్నారు.
అట్లా ఏం లేదు, కాకపోతే నేను చిన్నప్పటి నుండి పెరిగిన సర్కిల్ అట్లా. నేను ఇప్పుడు అవతల ఒక ఆపోజిట్ క్యాండిడేట్ ఉండి మనతో లొల్లైనా సరే ఈ రోజుతో కాకుండా రేపు మళ్ళీ కలిసిపోయి అక్కడ అట్లా అట్లా అని మొత్తం హైదరాబాద్లో అన్ని బస్సులలో ఒక మంచి క్యాండిడేట్ల అన్న వాళ్ళని మంచి మంచి
అంటే అన్నోళ్ళు అంటే ముసలి చిల్బేటకి సపోర్ట్ అంటే వాళ్ళ అన్నోళ్ళు.
నాకు మంచిగా ఫుల్ సపోర్ట్. నేను ఇప్పుడు నాకు నైట్లో ఇంత గొడవ అయింది, నా పీకల దాకా ఉంది, నేను చస్తానో బతుకుతానో, నన్ను సేవ్ చేస్తారా చేయరా అంటే వచ్చేదైతే వంశాన్ని వస్తాడు, శివాన్ని వస్తాడు, ఇద్దరు.
శివన్ మూసాపేట శివన్న. అసలుకి నార్మల్గా చాలా మంది చెప్పుకుంటున్నారంటే నువ్వు డైలీ డ్రింక్ చేస్తావంట కదా?
డైలీ కాదు, ఒకప్పుడు చేస్తుండే. అంటే నాకు నిద్ర పట్టకపోతే డైలీ చేస్తుండే నేను.
యూట్యూబ్కి రాకముందా, యూట్యూబ్కి వచ్చినాకనా?
యూట్యూబ్కి రాకముందర వచ్చినాక కూడా తాగుతా, వీకెండ్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే పక్క తాగుతా.
తాగిన తర్వాత గొడవ పెట్టుకుంటున్నావు అని చెప్పి తెలిసింది ఈ మధ్య.
తాగినట్లా అంటే అట్లా కాదు నాని, నా నా ఎట్లా లొల్లిలు ఉంటాయి అంటే నేను మంచిగానే ఉంటా జర, నా ముందల జర ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు నువ్వు నా మనిషివి పడను, ఇప్పుడు వేరే వాళ్ళు ఉంటారు, ఆడొచ్చి అరే తూరే నిన్న కూడా నేను కొట్టేస్తా.
తమ్ముడు
నా ముందల మన అనుకునే వాళ్ళతోనికి రావద్దు.
మన అనుకో ఓకే
అది పోనీ ఆడు మనని ఇప్పుడు పది దెబ్బలు కొడతానా మనం ఐదైనా కొడతాం, కానీ ఆయనకైతే పక్కా రివెంజ్ చూపించచ్చు. కానీ తాగైతే లొల్లివాడ మ్యాక్స్. ఇంకా మన అనుకున్న ఇంకా నేను ఫుల్ కైపులు ఉన్నా అనుకో, నాకు ఏవేవో గుర్తుకొస్తాయి కొన్ని. ఆ మూమెంట్లో కొంతమంది వేరే వాళ్ళైనా గెలకచ్చు, లేకపోతే నా అంతకు నేనే గెలుకొనైనా కొడతా, కానీ కొడతా ఎవరినో ఒకరిని. అది ఫుల్ ఫుల్ అవుట్ అయిపోయి ఇంకెవరినో ఒకరిని కొట్టాలిరా అన్నప్పుడు అట్లాంటివి అయితే కొడతా పక్క.
పక్కా కొడతావు మళ్ళీ. నీ లైఫ్లో ఈ విషయం చేస్తే నేను చాలా బాధపడ్డాను అంటే రిగ్రెట్ అయ్యావు, అంటే ఈ అసలు ఎందుకు ఈ పని చేసాం రా అని చెప్పని అనిపించిన ఆ విషయం ఏముందా?
బేసిక్గా ఏంటంటే నేను ఇంటర్ వరకే చదువుకుండే అన్నమాట. ఇంటర్లో ఏంటంటే మా మమ్మీ ఇంకా డాడీ లేడు కాబట్టి మీరు మంచిగా చదువుకొని పే అదే ఏదైనా జాబ్ మంచిగా దొరికితే చాలురా, అంతవరకు నేను కష్టపడుతుండే అది ఇది అంటే మనకు చదువు అవ్వలే. ఇంటర్లో క్లాస్లోనే సిగరెట్ తాగుతుండే, సార్ గాడు ఇట్లా పట్టుకొని మా ఇంట్లో కంప్లైంట్ ఇస్తే సార్ గారిని కొట్టిన.
ఇది నా ఇలాక, నాతోటి ఎట్టుకోక, నా జోలికొచ్చి
నాకు ఎగ్జామ్ రాయడానికి హాల్ టికెట్లు ఇవ్వకుండా ఆ రోజు బాధపడినా. అంటే ఇంకా అందరినీ చదువు కోసం చాలామంది చచ్చిపోయి ఉంటారు, మనకి చదువు రాదు ఏం రాదు, చదువుకుంటే ఇంట్లోనైనా మంచిగా చూసుకుంటుండే. ఇప్పుడు మనం ఏం వీడియోలు చేస్తేనే పైసలు వస్తాయి, ఏదైనా జాబ్ ఉంటే అయినా నెలకి ఇంటికి వస్తాయేమో పైసలు అనుకుంటుండే, కానీ ఇప్పుడు ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు. ఆ విషయం నేను ఆ రోజు తప్పు చేసిందేమో
ఈరోజు దాకా బాధపడుతున్నాను.
చదువుకోలేను ఎందుకు.
మీ మమ్మీ ఇంకో సెకండ్ మ్యారేజ్ ఎందుకు చేసుకోలేదు? మీరు అప్పుడు చిన్న చిన్న పిల్లలు కదా.
బేసిక్గా ఏంటంటే మా మమ్మీ లవ్ మ్యారేజ్ అన్నమాట.
ఓకే
మా డాడీకి ఇద్దరు పిల్లలు. ఫస్ట్ ఫస్ట్ అరేంజ్ మ్యారేజ్ అయింది, మా మమ్మీ లవ్ మ్యారేజ్ అన్నమాట.
ఓకే
మీ మమ్మీది లవ్ మ్యారేజ్.
మా మమ్మీ లవ్ మ్యారేజ్. అయితే కొన్ని గొడవలు అయిండే ఫ్యామిలీ ఇష్యూస్లో అక్కడ ఇక్కడ. మా డాడీ వాళ్ళ ఇంట్లో కూడా మా మమ్మీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ ఫస్ట్ టైం అట్లా లొల్లి అది ఇది అయిందంటే మా మమ్మీ ఏంది మాకు ఆస్తి ఏమేమి వద్దు అవి ఇవి, నువ్వు మాతో ఉండు అది ఇది అని బయటకు వచ్చి సపరేట్గా మంచిగానే ఉండే. ఇంకా మా మమ్మీకి ఏంటంటే మా డాడీ ఫుల్ ఇష్టం అన్నమాట. ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకున్నాక ఎట్లుంటుంది లైఫ్, మంచిగా ఫుల్ ఇష్టం అది ఇది అని. ఇంకా సడన్గా ఇట్లా యాక్సిడెంట్లో మా డాడీకి ఎట్లా యాక్సిడెంట్ అయిందంటే మొత్తం సీకులు గుచ్చుకొని ఈ సగం పార్ట్ వరకే. ఇంకా అదొక సిచ్యువేషన్. ఇంకా అది ఏడుపు కూడా రాదు నాకు, అది మొత్తం ఏడ్చి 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 నాకు గుండెనే గట్టిగా అయిపోయింది.
ఆ టైంలో నువ్వు
ఇంకా ఆ సిచ్యువేషన్లో మా మమ్మీకి నేను మా చెల్లె ముఖ్యం.
మరి ఈ టైంలో నువ్వు మీ అమ్మ నాన్నకి తోడుండాల్సిన వాడివి, బయటకు వచ్చేటే బాధ జరుగుతుంది అంటే.
బయటికి నేను వస్తేనే ఇప్పుడు మా ఇంట్లో మా ఇంటికాడ అంటే ఇంకా ఎవ ఏదున్నా ఎవరున్నా అన్న వాళ్ళైనా ఏదైనా చూసుకుంటారు.
మరి ఇప్పుడు మంత్లీ శాలరీ అమౌంట్ ఇస్తున్నావా అన్న?
ఇప్పుడు నా దగ్గర లేకపోయినా సరే నేను పది మంది ఇంటి ఇంటి వరకు వస్తే మాత్రం నేను ఏదో ఒకటి బయట, ఎందుకంటే ఇంత కమాయించుకొని అది ఇది మనకైతే అది ఏదో ఒకటి చేసిస్తా.
చేయగలరు. అవును.
ఇప్పుడు నేను బయట ఉంటేనే కాబట్టి మా ఇంట్లో నడుస్తుంది. ఇప్పుడు నేను ఇంటికాడ ఉండి నాకు ఇంటికాడ ఉంటే పది ఇరవై మంది దోస్తులు వస్తారు, ఏమేం రాదు.
అప్పుడు అప్పుడు కూడా కొట్లాడని చెప్పారు, మళ్ళీ అప్పుడు కూడా మొన్న రీసెంట్గా కొట్లాడింది.
ఏ చే ఫ్రాక్చర్ అండి ఒక నెత్తి వల్ల.
కాదన్నా, మరి నీకు ఈ యూట్యూబ్ లేకపోతే నువ్వు ముందు ఏమైనా జాబ్ చేసేటోడువా?
నేను ముందు జాబ్ చేసిన, నా ఇంటర్ అయిపోయింది ఆడే. మా ఒక టూ మంత్స్ ఇంట్లో ఉంటే నాకు గలీజ్ అనిపించింది, ఇంకా మా మమ్మీ పోతుందని. మా మమ్మీ హోటల్నే నేను ఏం చేసిన అనుకున్నావు, సిస్టమ్ ముందర కూర్చొని అకౌంట్ లాగా చూసుకుంటా కూర్చుండే నేను. మా మమ్మీ పెట్టించింది. ఇంకా నాకు ఆడ ఏంటంటే ఇప్పుడు ఒక మమ్మీ కొడుకు ఒక దగ్గర చేస్తున్నప్పుడు ఎవరైనా పుసుకున్నా కూడా మన చోల పడనివి ఏమైనా ఇట్లా అది ఇది అంటే నాకు ముందే సైక్.
అవును, చాలా కోపము అసలుకి.
డైరెక్ట్ నేనుండి
మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మనిషి ఎట్లా అంటాడు అంటే అవతల మన అనుకుంటే ముందడుగేసి ఫస్ట్ వాళ్ళు తలగా బాల్ కూడా లేదా చంపేయాలి అట్టుంటాడు మనిషి.
ఇంకా నాకు మా మమ్మీ ఇద్దరం ఒక్కటే కాడ ఉంటే సెట్ కాదు, నేను ఈ పంచాయతీలు ఉంటాయి మమ్మీ లేట్గా అయినా సరే అని. అప్పుడు ఏదో ఇంకా రీల్స్ స్టార్ట్ అవి ఇవి చేసుకుంటా
అప్పుడు ఓన్ వాయిస్ వీడియోస్ అని చేసుకుంటా ఇంకా స్టార్ట్ అయ్యాడు అప్పుడు.
ఇంకా అట్లా స్టార్ట్ చేసుకుంటా. అప్పుడు ఇన్కమ్ అనేది వస్తుంది, ఆ ప్రమోషన్ ఈ ప్రమోషన్.
అట్లా హ్యాపీగా ఉండే లైఫ్.
యాక్చువల్ చిల్ బేటా అని చెప్పిన పేరు ఉంది కదన్నా, అసలు అసలు మీ ఇంట్లో పెట్టిన పెట్టిన పేరా లేకపోతే ఏంది అసలు అది?
అంటే నేను మొత్తం Chill, మొత్తం ఏ వైబ్ అయినా సరే ఎంత ఏ సీరియస్ ఉన్నా కూల్గా, అప్పుడు కూల్నెస్ ఉంటుండే.
ఓకే,
ఇప్పుడు మనం అన్నీ చేస్తున్నప్పుడు మనతోనికే కూడా వస్తుండే ఇలా బై అన్నట్లు అనిపిస్తుండే మనకి. ఇంకా అన్న వాళ్ళు చిల్ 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 అనుకుంటే అది చిల్ పెట్టాయి.
మూసాపేట చిల్బేట అని పెట్టేశారు పేరు మీకు. అట్టా ముద్ర పడిపోయింది మూసాపేట చిల్బేట బాయ్ అని చెప్పని.
కానీ ఇప్పుడు అవన్నీ లేదు, జస్ట్ అంతే.
ఓకే, అంతా జస్ట్ ఇప్పుడు మనం యూట్యూబ్ చేసుకుందాం అంతే, ఇంకేం లేదు.
సరే అన్న, ఇప్పుడు ఎమోషనల్ అంతా అయిపోయింది, ఫ్యామిలీ టాపిక్ అయిపోయింది, అన్న అయిపోయినాయి. జర ఫన్నీ క్వశ్చన్కి వద్దాం.
Okay okay.
ఏ క్లాస్ దాకా చదివినావు అన్న?
ఏ క్లాస్ అది?
Inter inter first year.
ఎంత ఫస్ట్ ఇయరా? ఒకసారి చెప్పవా?
సెవెంత్ టేబుల్ చెప్పవా? టక్కుమని చెప్పేలా అది.
Seven one జా సెవెన్, సెవెన్ టూ జా ఫోర్టీన్, సెవెన్ త్రీ జా ట్వంటీ వన్, సెవెన్ సెవెన్ four జా ట్వంటీ ఎయిట్, సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్, సెవెన్ సిక్స్ జా ఫార్టీ ఫార్టీ టూ ఫార్టీ.
స్కూల్కి వెళ్ళి చదవలేదు వన్ టూ త్రీ, నిన్ను చూసి నేర్చుకున్న వన్ ఫోర్ త్రీ.
మర్చిపోయినా.
యాక్చువల్ తెలీదు, యాక్చువల్ నీ క్వశ్చన్ కూడా తెలీదు.
ఆరు వరకు చెప్పినా అంటే గ్రేటే, ఆరు వరకు చెప్పినా అంటే గ్రేటే.
నేర్చుకొని వచ్చినావా లేకపోతే
ఏ లేదు వస్తుంది, సెవెన్ టేబుల్ రావాలి.
మొత్తం మళ్ళీ చెప్పు ఒకసారి, మళ్ళీ చెప్పన్నా.
టక్కుమని చెప్పాలన్నా?
కొంచెం కొంచెమే వస్తుంది, ఊరికే అడిగితే ఎట్లా వస్తుందా అది?
అంటే నేర్చుకొని వచ్చినావని.
ఏ లేదు.
ఎస్ఆర్ టీమ్ అమ్మాయిలు మన అక్కలు కానీ మన చెల్లెలు కానీ ఉన్నారు కదా, వాళ్ళ గురించి చెప్పాలంటే మా పిల్లలతో సహా వన్ వర్డ్లో చెప్పాలంటే ఏంటి?
అందులో నేను కూడా.
వన్ వర్డ్లో చెప్పాలంటే ఆడపులిలు
ఆడపులిలు అంటే బయట చాలా మంది అనుకుంటారంటే
వాళ్ళ దాకా వస్తే ఏమైనా చేస్తావా?
అంటావా, తలగా పెట్టేస్తా.
యా. సో లాస్ట్ ఒక మాట, అంటే లాస్ట్ లాస్ట్ నేను అనుకోమాక, ఏంటంటే ఎప్పుడైనా అంటే మీ అమ్మ నీకు కాల్ చేసి, అంటే మన అమ్మ అంటే మన అమ్మ కాదు, మీ మీ మమ్మీ కాల్ చేసి ఇట్లాగా నాకు చాలా బాధ అవుతుంది, తొందరగా ఇంటికి రా అంటే బాధపడిన సిచ్యువేషన్ అంటే
అట్లా అట్లా ఏముండదు కానీ మా మమ్మీకి నాకు ఇట్లా ఏమైనా అవుతుంది నా అంటే మస్తు యాక్సిడెంట్లు అయినాయి నాకు కూడా. నాకు ఇట్లా ఏమైనా అవుతుందంటే ముందు రోజు మా అమ్మకి కళ పడిపోతుంది అన్నమాట. ఇంకా చెప్తాను ఇంకా ఫోన్ చేసి, ఈరోజు ఏడుకోకు, ఈరోజు అమాస అది అంటే కానీ మనం పట్టించుకోము.
ఓకే, ఫస్ట్ కల్లా చేస్తుంది అవన్నీ పట్టించుకో, వెళ్ళిపోవడం అంతే
ఇంకా రాసి పెట్టి ఉంటే ఏ రోజు పోతామో ఆ రోజుకి ఇంకా డిసైడ్ అయిపోవాలి. అది రేపటి దాని గురించి ఆలోచిస్తే పుడిసిపోతాం.
అంతే. ఇంకా
సరే, శ్రీ అన్న ఇష్టమా రిషన్ ఇష్టమా అంటే లాస్ట్లో చెప్తా అన్న చెప్పు.
లాస్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ పక్కా చెప్పాల్సిందే మరి కంపల్సరీ. ఇది ఇది ప్రోమోలో ప్రోమోలో కంప కంపల్సరీ అయిపోతుంది అయితే.
ఇది ఒకటి పాస్ లేదా ఎందుకురా ఏడిచాడు?
ఏ ఎందుకంటే అన్న యాక్చువల్ ఏంటంటే చాలా మందికి అంటే నువ్వు శ్రీ శ్రీ అన్నకి నీకు ఎక్కువ బాండింగ్ ఉంది తెలుసు, కానీ రిషానికి నీకు బాండింగ్ అనేది అంటే వీడియోస్ పరంగా ఉంది, ఆఫ్ కెమెరా తెలుసు.
ఆఫ్ కెమెరాలో తెలుసు అంతే.
సో ఇద్దరులో నీకు ఎవరు ఎక్కువ ఇష్టం అని చెప్పని తెలియాలి అందరికి.
ఇద్దరు ఒక్కొక్క కళ్ళు కానీ దేని పొడుచుకున్నా నొప్పి అయితే మనకే ఉంటుంది కదరా.
యా, బట్ కంపల్సరీ మనం చెప్పాల్సిందే కదా.
ఇది ఇన్స్టాగ్రామ్ కాదన్న డైలాగులు కొట్టడానికి.
యా,
బేసిక్గా నాకు శ్రీ అన్న అంటే చాలా ఇష్టం.
కానీ పర్సనల్గా అంటే రిష్ అన్న కూడా ఇద్దరు ఈక్వలే కాదు, ఒక పేరు చెప్పాలి కాబట్టి. శ్రీ అన్న ఎట్లా అంటే నాకు ఏం లేనప్పుడు కూడా అది ఆ, నాకు కమ్సే కమ్ నాకే ఎన్ని పైసలు ఒక మూడు నాలుగు లక్షలు ఇచ్చింటాడు, ఇప్పటికి కూడా అడగలేడు, ఉన్నప్పుడు ఇచ్చుకోవాలి అట్లా.
చూసుకున్నాడు.
రిష్ అన్నది ఏంటంటే మా ఇద్దరిది వేరే బాండింగ్ ఉంటుంది అన్నమాట. అది ఏమున్నా పర్సనల్, అది నాకు పర్సనల్.
నాకు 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 తెలుసు నాకు తెలుసు.
ఇంకా రిష్ ఏమున్నా నేను ఎక్కువ శ్రీ అన్న కన్నా రిష్ అన్న కాడ నేను చాలా షేర్ చేసుకుంటాను.
యా యాక్చువల్లీ ఆఫ్ కెమెరాలో రిషన్న చిల్లన్న ఎక్కువ క్లోజ్ ఉంటారు. విత్ కెమెరాలో ఎక్కువ చిన్న బాండింగ్ అని మంచి బాండింగ్ అని చెప్పంటే శ్రీ అన్న చిల్లన్న.
ఉమ్.
అది
కానీ నాకు ఈ యూట్యూబ్ది ఇట్లా మొత్తం నన్ను తీసుకొని నా కంటెంట్ చెప్పి నాకు ఛానల్ అంటూ ఒకటి పెట్టించి అంత నడిపించింది అయితే శ్రీ అన్న.
మొత్తం చేసిందంటే శ్రీ అన్న.
మీ అమ్మ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు?
ఇంకా నేను పాపం చేసుకున్నా ఏమో కానీ ఆ తల్లి కడుపులో పుట్టిన ఇంకా నాకంటూ నేను ఆమెకి ఇప్పటివరకు ఏం ఇచ్చింది లేదు, ఏం లేదు. మా అమ్మకి ఏం కోరిక అంటే మా చెల్లి పెళ్ళి మంచిగా చేయాలి ఆమె ఉన్నప్పుడే అది అని. అది అవుతుందో అది అంటే నేను నేను మంచిగా లేకపో నేను నా సిచ్యువేషన్ ఎట్లా ఉండని నేను ఉన్నా పోయినా సరే నేను పోయే లోపు మాత్రం మా అమ్మకి నా కొడుకు లేకపోయినా సరే నాకు ఒక ధైర్యం ఉంది అన్నట్ల మొత్తం మంచిగా చేసిపోతాను.
మరి సేవింగ్ ఏం చేసినావు అన్న అంటే చెల్లి కోసం అని చెప్పి
నేను అరే నేనైతే సేవింగ్ ఏం చేయలేను. నేను నా తాగుడికి గీగు నేను నా లైఫ్ ఏంటంటే ఎంజాయ్మెంట్ enjoyment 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 ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ పబ్బులు గిబ్బులు అవి ఇవి నాకు ఎంజాయ్మెంట్.
తాగుడికి నాకు తెలుసు తెలుసు. నువ్వు బయటికి అడిగి వెళ్ళావంటే ఒక ఇరవై వేలు bill కడతా ఉంటావు కదా.
ఏంటంటే నేను అన్నీ చూడాలి భయ్, నేను ఎప్పుడు నాకు అవన్నీ ఇష్టం అన్న బట్టి అది నేనేం సేవింగ్ చేయలేదు.
మరి మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉన్నదని మర్చిపోయినావా?
ఆ, అదే అందుకే చెప్తున్నాను నేను. నేను ఆ- నేను పోయే వరకు నేను ఏదో ఒక ఇప్పుడు నా ఇంటి వరకు వస్తే నేను ఏదైనా చేసి అయితే తీసుకొని వస్తా. నాకైతే నేను నా దగ్గర ఏం లేనప్పుడు కూడా ఏమైనా చూసుకుందంటే ఇంకా మగ
ఇప్పుడు నువ్వు కొట్లాడికి వెళ్తావన్నా, కొట్లాడి మస్తు కొట్టుకుంటారు, ఏమైనా అవుతుంది. అప్పుడు మీ అమ్మ ఎంత బాధపడుతుంది ఇంకా గుర్తురాదా?
అఫ్కోర్స్ ఎవరి ఫ్యామిలీలో అయినా పక్కా బాధపడతారు, ఎందుకంటే కొడుకు కానీ బిడ్డ కానీ ఏమైనా అయితే ఇంట్లో పేరెంట్స్ ఎవరు ఉండరు.
ఒకవేళ ఏమైనా ఏమైనా అయితే పరిస్థితి ఏంది?
నా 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 సిచ్యువేషన్ కూడా అట్లా, అందుకే నేను జర కొంచెం దూరం అయిపోయినా లొల్లిలకు కూడా అవి ఇవన్నీ. నాకు కూడా ఒకసారి ఒక సిచ్యువేషన్ అయినా మాత్రం ఒక యాభై మంది నేను ఒక్కని ఉంటా, నేను ఒక ఇద్దరు ముగ్గురు తలకాయలో వాళ్ళ కొట్టింటా, నేను భస్మం, నాకు సోయలేదు, నన్ను కూడా కొట్టిండు.
కార్తే దిమ్మ తిరిగిపోవాలి. చల్.
మొత్తం బ్లాక్ చేశారు ఫేస్ అంతా.
అంటే అన్ని రోజులు మనయే నడవవు.
అవును కరెక్ట్ మాట. అవును
ఆ, కాకపోతే నేను ఒక కొట్టింది ఒక
ఓకే ఓకే
అంటే ఆ, అట్లనే ఆయన అది కాక లా లాయర్ అన్నమాట.
ఓకే
ఆయన కేసు ఏం పెట్టిండంటే ఇట్లా కొట్టేసిన లాయర్ అది ఇది. ఇంకా నేను అనుకున్నా ఇంకా అయిపోయింది రిమాండ్ ఏమో, మొత్తం ఇట్లా వలిగిపోయింది ఆయనకి, మొత్తం అయిపోయింది ఇంకా నా సర్వీస్ ఇన్ని రోజులు ఏం చేయలేము, ఇది ఒక ముద్ద అంటే మా ఇంట్లో ఎట్లా అంటే పిఎస్కి పోకుండా అయితే తీసుకొని వచ్చే కెపాసిటీ అయితే మా మమ్మీకి ఉంది.
అటువంటి మాట పెట్టేశారు.
నేను ఇట్లా పోయిందంటే ఇట్లా బయటకు వచ్చి అట్లా చేస్తారు కూడా.
ఇప్పటికి ఎన్నిసార్లు తీసుకొచ్చింది అమ్మ?
ముప్పై ముప్పై నలభై సార్లు ఇచ్చింది.
ముప్పై నలభై సార్లు
అది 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 ప్రౌడ్ అనుకుంటున్నావా?
ప్రౌడ్ ఏం కాదు, అంటే దాంట్లో కొన్ని మన తప్పులు ఉన్నాయి, కొన్ని లేనివి ఉన్నాయి. మనకేందంటే మన కాలేజీలో ఉన్నప్పటి నుండి లొల్లిలు అంటే ప్యాషన్, అది కాలేజీలో ఎట్లుంటుంది ఇంకా ఒకరిని కొట్టుడు అంతే, ఇంకా ఊపు, ఇంకా ఎవడైనా సరే ఏ మనతో అట్లా అట్లా ఊపుంటుండే.
వయసు వయసు అట్లాంటిది.
కాకపోతే అవి చాలా దళిద్రం నాకు తెలిసి. నేను ఆ వేలో పోయినా కాబట్టి నాకు బాగా తెలుసు. ఎవడు మన తర్వాత కూడా మన ఎంబట కూడా రాడు ఏమైనా అయిందంటే. నా ఫ్యామిలీ అయితే ఫుల్ సపోర్ట్ దాంట్లో. నేను కొట్టి కొట్లాడుతా గొప్ప అది అని కాదు, అట్లా సిచ్యువేషన్ అయినప్పుడు మా మమ్మీ ఒకసారి ఏడ్చిండే. ఆ రోజు నుండి నేను ఇప్పటివరకు ఏ పెద్ద లొల్లిలు కూడా చేయను, చేస్తా. అది ఎట్లా అంటే అవతల ఎంత క్యాండిడేట్ ఉన్నా సరే మనం మనతోనే అవుతుంది అంటేనే చేయాలి, లేకపోతే వేస్ట్. ఎందుకంటే మనం దెబ్బలు తింటాం, వాళ్ళు దెబ్బలు తింటారు. కానీ ఏ రోజు ఒక గాండు లాగా అయితే పారిపోయి
పారిపోవంటారు. చిల్లిబేట అనే వ్యక్తి ఎవరికి భయపడి పారిపోవడని చెప్పి అంటున్నాడు. అది అంతే కదన్న.
అంతే కదరా. మళ్ళీ ఇప్పుడు ఒక భయపడి మన ఇంట్లో భయపడాలంట, కానీ వేరేవాడు ఎవడో భయపెట్టిస్తే కొడతారు గిడతారు అంటే మనం గాజులు అయితే వేస్తాం కదా.
ఓకే, దాని లాస్ట్ క్వశ్చన్ అన్న, ఒకవేళ మిడిల్ క్లాస్ లైఫ్లో చాలా మంది సింగిల్ మదర్ ఉంటారు నీలాగే, వాళ్ళకి ఒకవేళ చెప్పాలనుకుంటే నువ్వు ఏ విధంగా చెప్పగలుగుతావు?
అవును.
మంచితనం కానీ ఏమైనా?
ఈ విధంగా చెప్తా అంటే ఏం లేదురా, ఇప్పుడు సింగిల్ పేరెంట్ వాళ్ళ గురించి చెప్తున్నా, ఎందుకంటే మా ఇంట్లో సిచ్యువేషన్ అదే కాబట్టి. వాళ్ళ మమ్మీ ఏం చేసి ఆ కొడుకుకి బిడ్డకి తిండి పెట్టినకే చాలామంది పనులు చేస్తుంటారని నాకు తెలుసు. ఒక పూట ఇల్లు గడిస్తే వా ఖుషి అయిపోయేటోళ్ళు కూడా ఉంటారు, అరే ఈరోజు నా కొడుకుకి బిడ్డకి అన్నం పెట్టి దొరికింది కదరా అనేటోళ్ళు. నేనేమంటున్నా, ఒకవేళ చదివేటోళ్ళు ఉంటారు, చదవని వాళ్ళు ఉంటారు. ఒకవేళ నువ్వు చదవనంటే ఏదైనా పని చూసుకొని తోడుగా అంట. ఒకవేళ చదివేటోళ్ళు అది అని ఉంటే మీ ఇంట్లో పడిన సిచ్యువేషన్ ఉంటుంది చూసినావా, ఆ సిచ్యువేషన్ మన ముందర ఏదైనా ఫ్యామిలీకి అయితే వాళ్ళని ఆదుకో అని చెప్తాను. ఇంట్లో సిచ్యువేషన్ ఆదుకోవాలి. నువ్వు డైలీ చూస్తుంటావు కదా ఇంకొకరు కూడా, వాళ్ళకి నీ నుండి ఏదైనా ఇప్పుడు ఏముంటుందిరా, కొన్ని కొన్ని వరదలు వచ్చి గుడిసెలలో కూడా బతికేటోళ్ళు ఉంటారురా.
ఇంట్లో కష్టాలు ఇంట్లో కష్టాలు
వాళ్ళ ఇంట్లో ఏముండదు, పది ఇంట్లలో పోయి అడుకొని వచ్చి తింటారు, అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇంకొకటి చినిగిపోయిన బట్టలు వేసుకొని స్కూల్కి పోయేటోళ్ళు ఉంటారు.
ఇప్పుడు కూడా ఉన్నారు,
ఆయనకి చదివేటోళ్ళు చదివేటోళ్ళు ఉంటారు, చదవని వాళ్ళు. లంగాలు అయితే సీదా పోయి ఏదో ఒక పని చేసి ఇంటికి ఒక సపోర్ట్ లాగా ఉండదు. చదివేటోడు అయితే వాళ్ళు ఎట్లనైనా చదివినాక నువ్వు ఏమై మీ ఇంట్లో నన్ను ఎట్లా చూసుకుంటావు అని అది మెయిన్ కావాలి.
ఆలోచించాలి. సో చూసారు కదా గాయస్, ఇదైతే మన మూసాపేట చిల్లిబేట మా బాయిక ఇంటర్వ్యూ <laughs> అది.
ఏమైనా గట్టిగా అడుగుంటే సారీ అన్న.
సో
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Indu versus Nani.
Indu versus Nani.